రూరల్ మండలం గ్రామం అంగలకుదురులోని ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామి వారి పరంపర పీఠం దాసకుటిలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు వైభవంగా జరుగుతున్నాయి. ఇతర పూజా కార్యక్రమాలు జరిపించారు. శ్రీ వాసుదాస స్వామి పరంపరలో రెండో గురువైన శ్రీ దాస శేషస్వామిచే అంగలకుదురులో డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించిన దాసకుటిలో గత నెల ముప్పై ఒకటవ తేదీ నుండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన పూజలు ప్రారంభించారు. ఈ నెల పదిహేనవ తేదీ వరకు జరగనున్న ఈ పూజల్లో భాగంగా శుక్రవారం ఉదయం సామూహిక కుంకుమ పూజ చేశారు. దీంతో పాటు పదహారు కోట్ల రామ మంత్రాలు జపించి నూట ఇరవై ఐదు సార్లు రామాయణం పారాయణం, వందల సార్లు శ్రీమాన్ డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి భాగవతం భారతం చదివిన పంగులూరి గోవిందరావు జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. శ్రీమాన్ డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రి పుస్తకాన్ని ఆవిష్కరించారు. శనివారం శ్రీనివాస కళ్యాణం, ఆదివారం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం ప్రతిరోజు కళ్యాణంలో లేదా వ్రతాలు నిర్వహిస్తున్నట్లు శ్రీ సీతా రామదాసు తెలిపారు.
శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమంలో భాగంగా దానికి సంబంధించినటువంటి స్టిక్కరు ఇప్పుడు మనం ఆవిష్కరణ చేసుకున్నాం. అలాగే రెండవ ఆవిష్కరణ మహాభక్తులు మహోపాసకులు శ్రీరామ్ శరణ్ గురుదేవుల యొక్క కరకమల సంజాతులు అటువంటి మహనీయులు శ్రీ పంగులూరు గోవిందరావు గారి ఆధ్యాత్మిక జీవన రేఖలని తెలియజేసేటటువంటి రచన శ్రీమతి ఇందిర గారు రాసినటువంటి ఆ గ్రంథాన్ని కూడా మనం ఆవిష్కరించుకున్నాం. సమాజంలో ఆధ్యాత్మికత విలసిల్లాలి అంటే ఇటువంటి మహత్కార్యాలు జరుగుతూ ఉండాలి. లోక సంగ్రహణం జరగాలి. మనం ఏవో జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది, రోజులు ఆగవు. జీవితాన్ని గడపటం కాదు, జీవితాన్ని నడపటం కావాలి. తిన్నా తినకపోయినా గడిచిపోతుంది, కానీ ఎలా నడుపుకోవాలి, జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలి అనే దృష్టితో మనం మహనీయులైనటువంటి ఆదర్శాలని, మహనీయుల ఆదర్శాలను ముందు ఉంచుకుని ఆ రకంగా మన జీవన ప్రణాళికను వేసుకోవాలి. అటువంటి ప్రణాళిక వేసుకోవటం కోసమనే మహనీయుల చరిత్రలు రాస్తూ ఉంటారు.
ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు డెబ్బై నాలుగవ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజల్లో ముప్పై ఒకటో తారీఖు నుంచి ఈ నెల పదిహేనో తారీఖు వరకు జరుగుతున్నాయి. ప్రతిరోజు కుంకుమ పూజతో పాటు కళ్యాణం కానీ సత్యనారాయణ వ్రతం కానీ జరుగుతుంది. రేపు శనివారం సందర్భంగా హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు పారాయణం ఉంది. ఆదివారం నాడు సత్య సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ఈరోజు విశేషం ఏంటంటే పదహారు కోట్లు రామమంత్రము అనుష్ఠానం చేశారు. వారి మహా గొప్ప వ్యక్తి. వారి గ్రంథాన్ని గురించి, వారి చరిత్ర గురించి ఇందిరా గారు రచించారు. ఆ పుస్తకం ఆవిష్కరించడానికి బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు విచ్చేసి మా ఆశ్రమాన్ని పునీతం చేశారు. అన్నదానం చిదంబర శాస్త్రి గారు తెలియని వారు లేరు. ఈ ఆశ్రమం వారు అయోధ్య రామ చంద్రముని బాలరాముని పాదాల కింద యంత్రము వీరు తొమ్మిది సంవత్సరాలు ఆరు కోట్లు మంత్రం ధారపోసి మా కోరిక మేరకు ఆశ్రమంకు విచ్చేసింది. ఇక్కడి నుంచి అయోధ్యకి వెళ్ళింది. అప్పటి నుంచి ఆశ్రమం ఇంకా వృద్ధిలోకి వచ్చింది. ఇదంతయు వారి యొక్క కరుణా కృపా కటాక్షం చేత జరిగింది. అందరూ వాసుదాస స్వామి బిడ్డలమే. ఇదంతా వాసుదాస స్వామి పరంపర పీఠము.